అప్పట్లో ఆంధ్రజ్యోతిలో సినీ హీరో Nandamuri Balakrishna వార్తలపై నిషేధం ఉండేది. చివరికి ఆయన సినిమాలకు సంబంధించిన ప్రకటనలు కూడా ఆంధ్రజ్యోతిలో కనిపించేవి కాదు. బహుశా ప్రకటనలు ఇవ్వకపోవడం వల్లే ఆంధ్రజ్యోతిలో వార్తలు రావడం లేదని అందరూ అనుకున్నారు. కానీ దానికి కారణం వేరే ఉంది. ఆ కారణం ఇదిగో ఇన్నాళ్లకిప్పుడు తెలిసిందే. కాకపోతే ఈ వీడియో ఇప్పుడు వెలుగులోకి రావడం ఆశ్చర్యం. దీనిని ఓ నెటిజన్ వెలుగులోకి తీసుకొచ్చాడు. ఆంధ్రజ్యోతి ఏపీ అధినేత Vemuri Radhakrishna open heart with RK పేరుతో తన ఛానల్లో ఒక టాక్ షో నిర్వహించేవారు. సమాజంలో భిన్నమైన వర్గాలకు చెందిన వారితో ముఖాముఖి నిర్వహించి వారి జీవితంలో తెలియని కోణాలను ఆవిష్కరించే ప్రయత్నం చేసేవారు. ఈ కార్యక్రమం వల్ల సమాజంలో గొప్పవారిగా వెలుగుతున్న వారి జీవితాల్లో అసలు కోణాలు బయటపడేవి. కొన్ని సందర్భాలలో ఓపెన్ హార్ట్ విత్ ఆర్కే కార్యక్రమం వివాదాస్పదమైన రోజులు కూడా ఉన్నాయి. కాకపోతే వేమూరి రాధాకృష్ణకు ఇటువంటివి కావాలి కాబట్టి వచ్చిన గెస్టులను ఇదే తరహా ప్రశ్నలు అడిగి నిజాలు రాబట్టేవారు. వేమూరి రాధాకృష్ణ ఇలా చిత్రమైన ప్రశ్నలు అడిగి సమాధానాలు రాబట్టిన వ్యక్తుల్లో నిమ్స్ డైరెక్టర్ కాకర్ల సుబ్బారావు ఒకరు. కాకర్ల సుబ్బారావు పేరు పొందిన వైద్యులు. నిమ్స్ డైరెక్టర్గా ఉన్నప్పుడు ఆయన ఎన్నో క్లిష్టమైన ఆపరేషన్లు చేశారు. కీలకమైన కేసులను ట్యాకిల్ చేశారు. సుప్రసిద్ధ వైద్యుడిగా పేరు పొందారు. ఆయనను వేమూరి రాధాకృష్ణ ఇంటర్వ్యూ చేశారు. అప్పట్లో బాలకృష్ణ ఇంట్లో కాల్పుల సంఘటన చోటు చేసుకున్నప్పుడు బాలకృష్ణను నిమ్స్ తరలించారు. కాల్పుల సంఘటన చోటు చేసుకున్నప్పుడు బాలకృష్ణ ఇంట్లో ఓ నిర్మాత ఉన్నట్లు అప్పట్లో వార్తలొచ్చాయి. ఆయనకు బుల్లెట్ గాయాలైనట్టు కూడా సమాచారం. అయితే ఇందులో చాలా విషయాలను బయట రాకుండా జాగ్రత్త పడ్డారు. అప్పట్లో ఆంధ్రజ్యోతి, ఈనాడు ఈ సంఘటనను షుగర్ కోటెడ్ మాదిరిగా చిత్రీకరించేందుకు ప్రయత్నించగా సాక్షి మాత్రం అసలు విషయం రాసింది. పైగా అప్పట్లో ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఉన్నారు. పూర్తి మెజారిటీతో ఆయన ప్రభుత్వం ఉంది కాబట్టి సాక్షి నిర్భయంగా రాసింది. ఈ విషయంలో సాక్షిని అభినందించవచ్చు. నాడు బాలకృష్ణకు నిమ్స్లో వైద్యం చేసిన బృందానికి కాకర్ల సుబ్బారావు నాయకత్వం వహించారు. నాటి ఘటనలో ఏం జరిగిందో తెలియదు కానీ బాలకృష్ణను కాపాడేందుకు అనేక రకాలుగా ప్రయత్నాలు జరిగాయని వార్తలొచ్చాయి. ఇదే విషయాన్ని Kakarla Subbarao open heart with RK కార్యక్రమంలో పేర్కొన్నారు. రాధాకృష్ణ అడిగిన ఓ ప్రశ్నకు సమాధానంగా సుబ్బారావు సంచలన విషయాలు వెల్లడించారు. నాడు బాలకృష్ణను కాపాడాలి, వేరే దారి లేదు, తప్పనిసరి పరిస్థితుల్లో మానసిక ధృవీకరణ పత్రం ఇవ్వాల్సి వచ్చింది అని సుబ్బారావు పేర్కొన్నారు. మీరు ఇంత సహాయం చేశారు కాబట్టి తర్వాత మీ సేవలను గుర్తించారా అని వేమూరి రాధాకృష్ణ కాకర్ల సుబ్బారావును అడిగారు. సహాయం అనే మాట పక్కన పెడితే దాని గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. అసలు ఆ ప్రస్తావన ఇక్కడ అనవసరం. తర్వాత చాలా జరిగిపోయాయని సుబ్బారావు వ్యాఖ్యానించడంతో వేమూరి రాధాకృష్ణ ఆ టాపిక్ డైవర్ట్ చేశారు. ఎప్పుడైతే కాకర్ల సుబ్బారావును ఈ ప్రశ్న వేమూరి రాధాకృష్ణ అడిగారో అప్పటి నుంచి బాలకృష్ణ క్యాంపుకు ఆంధ్రజ్యోతికి మధ్య విభేదాలు మొదలయ్యాయని అంటుంటారు. రాధాకృష్ణ కూడా ఏమాత్రం తగ్గకుండా వ్యవహరించారు. దీంతో అటు బాలకృష్ణ ఇటు వేమూరి రాధాకృష్ణ మధ్య ఉప్పు నిప్పు వ్యవహారం కొనసాగింది. ఫలితంగా చాలా రోజుల వరకు బాలకృష్ణ వార్తలు ఆంధ్రజ్యోతిలో కనిపించలేదు. తర్వాత ఎవరు మధ్యవర్తిత్వం వ్యవహరించారో తెలియదు కానీ చివరికి విరమణ ఒప్పందం కుదిరింది. ఫలితంగా బాలకృష్ణ వార్తలు ఆంధ్రజ్యోతిలో కనిపిస్తున్నాయి. బాలకృష్ణ విషయాలు ఏబిఎన్లో వినిపిస్తున్నాయి.
సో అప్పుడు బాలకృష్ణ మీరు ఒక దశలో కాపాడారని చెప్తారు, నిజమేనా?
నిజమేనండి.
ఏదే ఆయన ఇంట్లో కాల్పులు జరిగినప్పుడు.
చాలా ఎట్లా అంటే నాకు మనసులో ఏ విధంగా కాపాడాలని ఉంది.
ఉమ్, ఉమ్,
ఒక విధంగా అంటే సైకాట్రీ.
ఉమ్,
అందువల్ల ఇద్దరు పెద్ద సైకాట్రీలను తీసి అంటే వాళ్ళు చెప్పారు, ఇట్లా ఆయన చేయకపోతే ఆయన ఆత్మహత్య చేసుకునేవాడు ఆ టైంలో, అందువల్ల ఇట్లా చేయాల్సి వచ్చింది.
ఉమ్, ఉమ్. ఆ టైంలో. ఓకే. ఉమ్.
దాంతో
నువ్వు అట్లాంటి లక్షణాలు ఉన్నవాళ్ళు అట్లా చేస్తారు.
అట్లా చేస్తారు
అవతల వాడి మీద ఏదన్నా చేసుకోవాలి, తీర్చుకోవాలి, లేకపోతే వాళ్ళ మీద వాళ్ళే తీర్చుకుంటారు.
వాళ్ళు.
అయితే వెంట అయితే అయిపోవాలి, జరిగిపోవాలి అది ఏదో ఒకటి.
అంతే జరిగిపోవాలి ఆ దృష్టితో చేశారు.
సో అందుకని ఆ సానుభూతితో చేశారు, మీరు హెల్ప్ చేశారు.
అంతే అంతే. చాలా చాలా మేజర్ హెల్ప్ అయ్యేది.
ఉమ్, ఉమ్.
అంటే ఇంకొకళ్ళకి ఆ ఐడియా తట్టేది కాదు, అది అందరికీ ఈజీగా
లేకపోతే దొరికిపోయాడు కదా. మరి ఆ గ్రాటిట్యూడ్ కూడా చూపించలేదా తర్వాత ట్రస్ట్ విషయం వస్తే?
అనవసరం కొన్ని కొన్ని అంతే.
వదిలేద్దాం ఇక అంతే. ఇంక ఇప్పుడు ఈ దశలో ఎందుకు వివాదాలు, మళ్ళీ కొత్త తెచ్చుకోవటం ఇవన్నీ, వాటి వల్ల కూటుకొచ్చేది కాదు, గొడవకొచ్చేది కాదు.
కొత్త కాంట్రవర్సీస్. కానీ నేను అందరు.